Sir, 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 hello. Sir.
ఎన్ని మొక్కలు నర్సరీనా?
ఏంది సునీల్ ఫోన్ కూడా తోసి.
బాగా చేయాలి. ఏం కావాలి?
All the elected representatives, MLAs, అందరికీ నమస్కారం. And all the district officers are here and followed by flood. ఇప్పుడు మనకు ఫ్లడ్ సిచ్యువేషన్ ఉన్నాయి కాబట్టి ఫ్లడ్ ఎజెండా కూడా మనం పెట్టి ఉన్నాం sir. Once this presentation is over, whatever is a topic which elected representative wants may be raised and accordingly will also answer or will prepare and come back, sir.
అందుకే I realize that ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసనసభ్యులకు క్షమించాలి, కొంచెం ఆలస్యంగా వచ్చాను నేను ఈ మీటింగ్కి. సో అధికారులందరూ కూడా నమస్కారం.
Of course, it is finalized with the approval of Honorable in Charge Minister. This is prepared by SCPO, I think, if I'm not wrong.
Please give instructions accordingly and then minister చెప్పినట్టు
Metric ton, sir. దాన్ని బట్టి ఎవరికి డిమాండ్ ఎక్కువ ఉన్నాయి అక్కడికి we are allocation.
మన విద్యాపతి మండలంలో 45% ఉంది. యూరియా షార్టేజ్ ఎక్కువ ఉంది.
కౌలు రైతులకి మనం స్పెసిఫిక్గా ఒక డ్రైవ్ లాగా పెట్టి మీరు అందుబాటులో తీసుకొస్తే.
చదువుతున్నాం కానీ మన డిస్ట్రిక్ట్లో యూరియా డిస్ట్రిబ్యూషన్ ఫార్మర్స్
అలాగే.
We're comfortable, sir. Wait next week. దాంతో I think this week, this month I will come with next.
Usage of that urea.
Yes, sir.
ఎందుకంటే we are giving even drones also.
Yes, sir.
So కాబట్టి
సమీక్షా కమిటీ సమావేశంకి ఆహ్వానం తెలియజేస్తుంది sir.
Are you maintaining the stock? అది నేను
Almost response కొత్త ఐటమ్ కాబట్టి.
అయితే నేను ఒక 10 ఎకర్స్ శాంపుల్ లాగా.
ఎందుకంటే మనం ఎంత మట్టుకు ఇస్తున్నప్పుడు కూడా వచ్చేదేమో స్టాక్ తక్కువ ఉంటుంది. వచ్చిన తర్వాత వాళ్ళందరినీ క్యూలో
ఇచ్చి వాటిని అంటే రైతులు కొంచెం అంటే అలవాటు లేదు కదా సార్, కొంచెం అలవాటు.
దాన్ని నెక్స్ట్ డిసెంబర్ వరకు కంటిన్యూ చేస్తాం.
జరిగింది. సో ఇప్పుడు ప్యాసింజర్స్కి అది చాలా బాగుంది. I appreciate collector.
కానీ మనకు శాంక్షన్స్ రాలేదు సార్.
Major problem we have.
ఇదైతే మా మేడం గారు చెప్పినట్టుగా రైస్ వాళ్ళ సురక్షిత ప్రాంతాలు కూడా.
ఆ యాంగిల్లో మొదలు పెట్టాం, because అక్కడ కొంచెం ఆల్రెడీ ఫ్లడింగ్ సిచ్యువేషన్ వచ్చినాయి, రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది.
ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, కలెక్టర్ గారు ఉన్నారు. దాన్ని ఎన్ఆర్జీఎస్లో పెట్టి, పైపులు పెట్టి మీరు ఇమీడియట్గా
యాంగిల్లో చూడండి, ఎంతసేపు ఫారెస్ట్ యాంగిల్లో చూస్తున్నారు. మీరు ఎవరు రారు, సమాధానం చెప్పే కాదు. You are giving importance మనం ఎక్కువ దానికి ఎవరు.
తప్పకుండా దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం.
Yes sir.
ఎందుకంటే చట్టం ప్రకారమే ఏ
ఎస్ సార్.
నీరు కావాలంటే కాలువ లేనప్పుడు కొండల మీద బోర్లు వేసుకోవాలి.
రెవెన్యూ భూమిలో అది ఖాళీ చేసి ప్లాంటేషన్ అక్కడ పెట్టుకోమని చెప్పి పంకజ్ కుమార్ గారు ఏదైతే మా
నా కాన్స్టిట్యూషన్ రోజు తిరుగుతూనే ఉంటాను. ఎక్కడ ఏ విలేజ్ లో కూడా మీరు ప్లాంటేషన్ చేస్తున్నట్లేదు.
సార్.
సరే సార్.
స్పెసిఫిక్గా అడ్రస్ సరేనా?
సరే సార్. మనం ఆల్రెడీ
వినండి, కలెక్టర్ గారు.
ఆక్వాకి సంబంధించి సార్ అది ఎలక్ట్రికల్ది.
అది అందరికీ కొంచెం కన్సిడర్ చేయాలి.
ఏలూరు జిల్లా డిఆర్సి సమావేశం ప్రధానమైన అంశాలపైన చాలా లోతుగా చర్చించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు నుంచి చంటి గారు, ఉంగుటూరు నుంచి ధర్మరాజు గారు, అదేవిధంగా చింతలపూడి నుంచి రోషన్ గారు ఇందులో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరితో కూడా అనేక అంశాలపైన చర్చించినప్పుడు ప్రధానంగా వ్యవసాయ శాఖ గురించి, అన్నదాత సుఖీభవ ఏ విధంగా రైతులందరికీ అందింది, ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే 20 తారీఖు లోపు ఆన్లైన్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సిన వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దీనిపైన కూడా క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి వరకు ఈ సమాచారం తీసుకెళ్ళి ఎవరైతే రైతులు పొరపాటున వాళ్ళ పేర్లు నమోదు కాలేదో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం మరొకసారి కల్పించడానికి ప్రయత్నం చేయమని అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల దగ్గర నుంచి ఎక్కడైనా యూరియా కానీ డిఏపి కానీ కొరత ఉంటే ఏ విధంగా మేము జిల్లా యంత్రాంగం నుంచి దానికి సిద్ధమయ్యే విధంగా ఆ ప్రయత్నం చేయడానికి కోసం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే జిల్లాలో ఎక్కడ కూడా అటువంటి కొరత లేదు. రైతాంగానికి ఉపయోగపడే అంశాలపైన రాజీ పడే ప్రసక్తే లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదుకుంటాం. అవసరమైతే వేరే చోట్ల నుంచి రేకులు కూడా తీసుకొచ్చి ఇక్కడ మన రైతాంగానికి అందుబాటులో పెట్టడానికి మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఉద్యాన శాఖ గురించి మీ అందరికీ తెలుసు, మన జిల్లాల్ని మనం 5వ స్థానం నుంచి 3వ స్థానం తీసుకెళ్ళాలి రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా మనం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ పైన ఫోకస్ చేసి పామ్ ఆయిల్ కానివ్వండి, కోకో కానివ్వండి, అరేకా నట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా వేగవంతంగా మనం రైతుల్లోకి ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలని దానిపైన చాలా లోతుగా చర్చించాం. కోకోనట్ బోర్డు గురించి ఈరోజు ప్రభాకర్ గారు మంచి సూచన చెప్పారు. తప్పకుండా ఆ పంట గురించి అటువంటి రైతాంగానికి కూడా ఆదుకునే విధంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా మేము రాబోయే రోజుల్లో ఒక లోతుగా సమీక్షా సమావేశం కోకోనట్ బోర్డు అధికారులతో కూడా ఏర్పాటు చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం. కలెక్టర్ గారు ప్రతి నియోజకవర్గంలో ఉన్న గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ ఈరోజు సబ్మిట్ చేశారు. వాటిపైన కూడా చాలా లోతుగా సమీక్షించుకుని ఎక్కడైతే తాగునీటి సమస్య ఉందో, ఎక్కడైతే గృహ నిర్మాణ సమస్య ఉందో, ఎక్కడైతే వీధి దీపాల సమస్య ఉందో, అదేవిధంగా ప్రధానమంత్రి ఈ సోలార్ పవర్ గురించి మనం రూఫ్ టాప్ పైన కొత్త ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళడానికి కోసం ఆ గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ చాలా ఉపయోగపడే విధంగా మేము ఈరోజు చర్చించుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్క్ స్థాపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో ఒకటి పూర్తయింది. తర్వాత మరో 3 దాదాపు ఆఖరి దశలో ఉన్నాయి, చివరి దశలో ఉన్నాయి. వాటిని కూడా నెక్స్ట్ డిఆర్సీ కల్లా టోటల్గా మన జిల్లాలో 4 ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా పొజిషన్ తీసుకునే విధంగా ఏపీఐఐసి ద్వారా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈరోజు రిజాల్వ్ చేశాం. దాంతోపాటు రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కొత్తగా మన జిల్లాలో 8,550 కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి. ఈ సంఖ్యతో కలుపుకుంటే 6,18,864 మందికి మనం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు 25వ తారీఖు నుంచి పంచబోతున్నాం. అందులో భాగంగా 17,43,000 మందికి లబ్ధిదారులుగా మనం గుర్తించాం. కాబట్టి ఈ 6,18,864 రేషన్ కార్డులు స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే మనం ప్రభుత్వం నుంచి కొత్త ఆలోచనతోటి ఏటీఎం కార్డు సైజులో మనం తీసుకొచ్చామో ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా సరిగ్గా సక్రమంగా జరిగే విధంగా నియోజకవర్గ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ దీన్ని సమీక్షించమని కలెక్టర్ గారికి, జేసీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం గురించి కూడా సమీక్షించుకున్నాం. కొత్తగా కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 లక్షల కొత్త కనెక్షన్స్ కూడా మనం దీపంలో ప్రవేశపెట్టాం. మన జిల్లాలో ఇప్పటి వరకు ఉన్న అర్జీల ప్రకారంగా కేవలం 10 ఇంకా బ్యాలెన్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా పూర్తి చేసుకుని అద్భుతంగా రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో నిలిచింది మనకి ఏలూరు జిల్లా ఈ రోజున. జేసీ గారిని, మా డిఎస్ఓని, డిఎంని వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా ఈ సందర్భంగా. స్త్రీ శక్తి పథకం మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని మనం ఈ రోజుకి 3 రోజులు పూర్తయింది. నిన్న సాయంత్రం వరకు వచ్చిన సంఖ్య అనుకున్నట్టుగా దాదాపు 49% ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం కింద. ఇప్పటి వరకు మన జిల్లాలో 71,664 మహిళలు ఉచితంగా జీరో టికెట్ ద్వారా ప్రయాణం చేయడం జరిగింది. సో స్త్రీ శక్తి పథకం కూడా ఇంకా కొన్ని సమస్యలు, అంటే ఏవైతే మనం తెలంగాణ రాష్ట్రం కొంతవరకు ఆ సర్వీసెస్ ఒక 10 సర్వీస్ ఐడెంటిఫై చేశారు.
అక్కడ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం ఆర్ఎం గారు మన దృష్టికి తీసుకొచ్చారు. రేపు సాయంత్రం కల్లా అవి కూడా ఆ సమస్య పరిష్కారం జరిగే విధంగా చింతలపూడిలో కానివ్వండి, పోలవరంలో కానివ్వండి, ఆ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత అధికార యంత్రాంగం ఇమీడియట్గా టేకప్ చేస్తున్న ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. వరదల విషయం గురించి సమీక్షించుకున్నాం. ఎక్కడైనా సరే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే రీహాబిలిటేషన్ విషయంలో, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము అందించే సహాయం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా తప్పకుండా మేము చూసుకుంటాం. గౌరవ మంత్రివర్యులు కొన్ని సూచనలు చేశారు. రెవెన్యూ విషయంలో కానివ్వండి, లేకపోతే ఫ్లడ్ మేనేజ్మెంట్ విషయంలో కానివ్వండి, ఫారెస్ట్ విషయంలో కానివ్వండి, వీటిపైన మరొకసారి లోతుగా సమీక్షించి రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా ఏలూరు జిల్లాని అభివృద్ధి పందాలో నడపడానికి, రాష్ట్రంలో ఖచ్చితంగా 3వ స్థానానికి తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.